మన తెలంగాణ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి అంటే చీఫ్ సెక్రటరీ ఆఫ్ తెలంగాణ గారికి మేము రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం జర్నలిస్టుల గురించి, మేము జర్నలిస్టుల మీద కేసుల గురించి ఒక పిటిషన్ వేశాం. అక్కడ నుంచి హోమ్ డిపార్ట్మెంట్, మన హోమ్ డిపార్ట్మెంట్ నుంచి డీజీపీ ఆఫీస్కి వెళ్ళింది. డీజీపీ ఆఫీస్ వాళ్ళు సిఐడికి పంపించారు. సిఐడి అధికారులు ఏమో నాకు మళ్ళీ పంపించారు లెటరు. గతంలో మాకు వీడియో తీసాము. ఏం పంపించారంటే, ఇది మాకు సంబంధం లేదు. మరి సంబంధం లేనప్పుడు మీకెందుకు వచ్చింది? అసలు మీకు ఎవరు పంపించారు డీజీపీ ఆఫీస్ నుంచి? కాబట్టి ఈ వీడియో మన తెలంగాణ గౌరవనీయులైన డీజీపీ సార్ గారికి మేము ఒక రిక్వెస్ట్ ఏంటంటే, సార్, డీజీపీ సార్ గారు, చాలా మంది పోలీస్ అధికారులు, సిబ్బంది కూడా రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ గురించి వాళ్ళకి అవగాహన లేదు అనిపిస్తుంది ఇది చూసిన తర్వాత. మొన్ననే మనం వారోత్సవాలు చేసుకున్నాం, రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ సంబంధించిన వారోత్సవాలు. మరి పోలీస్ అధికారులు కూడా ఈ రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ గురించి కొంచెం అవగాహన కార్యక్రమం చేస్తే బాగుంటుంది. దానికి మా లుబ్నా మేడం గారు ఒక కార్యక్రమం చేయాలనుకుంటున్నారు. డాక్టర్ లుబ్నా సర్వత్ మేడం గారు ఈ ఆర్టీఐ గురించి మీరు మీ సిబ్బందికి, మరి మీ ద్వారా మేము ఒక విజ్ఞప్తి, మీరు సమయం వాళ్ళకి మాకు ఇస్తే మేము వచ్చి వాళ్ళకి రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద వాళ్ళకి అంటే ఎలా చేయాలా, ఎవరైనా పిటిషన్ ఇస్తే వాళ్ళకి ఎలా సమాధానం ఇవ్వాలా, ఆ పిటిషన్ ఏముంది, ఎట్లా ఉంది, దానికి రిప్లై ఇవ్వాలా, ఎవరికి ఇవ్వాలి, ఎవరికి పంపించాలా, దాని మీద మేము అవగాహన కార్యక్రమం చేస్తాం. మాకు ఒక అవకాశం ఇవ్వాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాము. బాపట్ల కృష్ణమోహన్, ప్రజాసంకల్పం.